మణికొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి చిత్రపురి కాలనీలో అక్రమంగా నిర్మించినటువంటి రెండు వందల ఇరవై ఐదు విల్లాలకు row house municipal commissioner Pradeep Kumar నోటీసులు జారీ చేశారు. అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని నోటీసులో పేర్కొన్నారు. జీవో నెంబర్ ఆరు వందల యాభై ఎనిమిది రెవెన్యూకి తూట్లు పొడుస్తూ జీవోకు విరుద్ధంగా రెండు వందల ఇరవై ఐదులో రో హౌస్ల నిర్మాణాలు చేపట్టారని గత సొసైటీ పాలకవర్గం జీ ప్లస్ వన్ అనుమతులు పొంది అక్రమంగా జీ ప్లస్ టూ నిర్మాణాలు చేపట్టిందన్నారు. గత పాలకవర్గం దొంగచాటుగా అనుమతులు పొందినట్లు తేల్చారు. పదిహేను రోజుల్లో నోటీసుల వివరణ ఇవ్వాలని కమిషనర్ పేర్కొన్నారు. లేని పక్షంలో కూల్చివేతలు తప్పు అని హెచ్చరించారు. గత పాలకవర్గం తప్పుడు నిర్ణయం వల్ల చిత్రపురి సొసైటీకి యాభై కోట్ల మేర నష్టం వాటిల్లని తెలిపారు. చిత్రపురి కాలనీలో జరిగినటువంటి అవకతవకల గుట్టును రట్టు చేయాలంటూ కూడా ఫిర్యాదులు రావడంతో మణికొండ మున్సిపల్ కమిషనర్ నోటీసులు జారీ చేశారు. సో ఇప్పుడు మణికొండ మున్సిపల్ కమిషనర్ చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి విల్లాలకు జీ ప్లస్ టూ ఉన్నటువంటి విల్లాలన్నింటి కూడా దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు విల్లాలను నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. పదిహేను రోజుల్లో గడువుకు గనక ఆన్సర్ ఇవ్వకపోతే కూల్చివేతలు తప్పు అని హెచ్చరించారు. సో ఇప్పుడు గత పాలక వర్గం తప్పు అని క్లియర్గా ఆయనే మెన్షన్ చేస్తున్నాడు. మరి గత పాలక వర్గం తప్పుడు నిర్ణయం వల్ల సొసైటీకి లాస్ వస్తే మరి ఆ పాలకవర్గం సంబంధించినటువంటి వాళ్ళపైన నోటీసులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా, కేసులు బుక్ చేయాలి కదా. మరి ఇప్పుడు విల్లాల మీద రెండు వందల ఇరవై ఐదు విల్లాలు కూలగొడితే ఆ రెండు వందల ఇరవై ఐదు విల్లాలో ఉన్నటువంటి కుటుంబాలు రోడ్డున పడే అవకాశం లేదా? వాళ్ళు లాస్ అయ్యే అవకాశం లేదా? ఇవాళ బ్యాంకు లోన్లు చేసుకుని వాళ్ళు కట్టుకున్నటువంటి లేకుంటే ఒక డ్రీమ్ హౌస్ లాగా, అంటే సాధారణంగా ఇప్పుడు ఈటల రాజేందర్ చెప్పినట్టుగా ఎవరో ఫామ్ హౌస్లు కట్టుకొని విలాసాల కోసం ప్రకృతిని చెరబట్టి ప్రకృతిని కొంత నాశనం చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళు బతుకు తెరువు కోసం వచ్చి వాళ్ళ సొంత ఇంటి కల, వాస్తవానికి ఎవరికైనా ఒక సొంత ఇంటి ఇల్లు కావాలంటే ఒక డ్రీమ్ ఉంటుంది. అట్లాంటి డ్రీమ్ని అచీవ్ కావాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా బిలో మిడిల్ క్లాస్ అయినా చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అహర్నిశలు కష్టపడాలి, రాత్రి పగలు కష్టపడాలి. ఎందుకంటే వైట్ కాలర్ నేరాలు చేసే చేసి సంపాదించినటువంటి పరిస్థితులు కావు. కష్టపడి కష్టపడి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగు చేసి గోల్డ్ లోన్లు చేసో, ఇంకో లోన్లు చేసో, హౌస్ లోన్లు చేసి, హోమ్ లోన్లు చేసి ఈఎంఐలు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కట్టుకున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. అట్లాంటి ఈఎంఐలు కట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవాళ సడన్గా నోటీసులు ఇచ్చి పదిహేను రోజుల్లో మీరు జవాబు చెప్పాలి, లేదంటే కూల్చేస్తామంటే ఇది ఒక రకమైనటువంటి తప్పుడు చర్యగానే చూడాల్సినటువంటి అవసరం ఉందా అనే ఒక చర్చ కూడా ప్రజల్లో బలంగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి వందల కుటుంబాలు రోడ్డున పడితే వాళ్ళ కష్టార్జితం ఏమైపోవాలి అంటే ప్రభుత్వం ఒక రకంగా పేదలకు ఇల్లు కట్టించి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలే ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం ఒక శాఖ పర్మిషన్లు ఇచ్చి మరొక శాఖ మరొక ప్రభుత్వం మరొక ఇవాళ ఇవాళ హైడ్రా కూల్చివేతలు అంటే అదొక రకమైనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మున్సిపాలిటీ అధికారులే కూలుస్తున్నారంటే మరి గతంలో ఇదే మున్సిపాలిటీ ఇదే మున్సిపాలిటీ అధికారులు పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎందుకు అప్పుడు పర్మిషన్లు ఇవ్వటం ఏంటి, ఇప్పుడు కూల్చివేతలు ఏంటి అనే ఒక చర్చ ప్రజల్లో ఉంది. మరి చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి ఈ వీళ్ళకి సంబంధించినటువంటి మనోగతం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూద్దాం హైడ్రాకు సంబంధించి అట్లా తెలంగాణలో జరుగుతున్నటువంటి కూల్చివేతలకు సంబంధించి ఎక్కడ దాకా వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు నెక్లెస్ రోడ్డును కూడా తొలగిస్తారా? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాన్ని కూల్చివేయడం సరికాదు. ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఉన్నాయి, జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని కూల్చేస్తారా? నెక్లెస్ రోడ్డును తొలగిస్తారా? కేంద్ర ప్రభుత్వ సంస్థ సిసిఎంబి సంగతి ఏంటి? ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి ఎంపీ అసదుద్దీన్. ఇది పర్ఫెక్ట్ అయినటువంటి వ్యాఖ్యలు, దీన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అంటే కూల్చుకుంటా పోతే సగం హైదరాబాద్ కూల్చేసుకుంటా పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఏదో ఒక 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 సెగ్మెంట్లో గండిపేట, ఉస్మాన్ సాగర్ ఇటు వరకు కొంత పరిమితి ఓకే, కానీ సిటీ నడిబొడ్డులో ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ పరిస్థితి ఏంటి? మరి ఆ హుస్సేన్ సాగర్ చుట్టూతా ఉన్న ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాల సంగతి ఏంటి? ఇది ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు పడాలి. కూల్చుకుంటూ పోతే అన్నీ కూల్చుకుంటూ పోదాం. సరే, మీదైనా మాదైనా ఎవరిదైనా ఇప్పుడు లెక్క చేయమంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కూల్చుకుంటా పోదాం. మరి హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? అక్కడ జిహెచ్ఎంసీ కార్యాలయం ఉంది. అసలు జిహెచ్ఎంసీ కార్యాలయమే బఫర్ జోన్లో ఉందని చెప్తున్నాడు ఎంఐఎం అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్. మరి దాన్ని కూల్చాలి కదా. అంటే ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆస్తులకి ప్రభుత్వానికి ఒక ఒక రూలు, ప్రైవేట్ మనుషులకి సామాన్యులకి ఒక రూలా? ఖచ్చితంగా అన్నీ కూల్చాల్సిందే కదా. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ నుండి కూల్చాల్సిందే కదా. సో అందుకని ఇవాళ నెక్లెస్ రోడ్లు మొత్తం ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లన్నీ, షాపింగ్ కాంప్లెక్స్లు, ప్రభుత్వం అద్దెకిస్తున్నటువంటి అనేక కట్టడాలన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయి. మరి వాటిని కూడా కూల్చేద్దాం కదా. అంటే మీకు ఆదాయ వనరుగా ఉన్నటువంటి భవనాలకైతే ఒక లెక్క, మరి ఇట్లానే మాట్లాడుకుంటా పోతే ప్రభుత్వ భవనాలు సరే దీనికి సంబంధించినవి, మరి టూరిజం సంబంధించినటువంటి ఎన్ని కట్టడాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటాయి ఒకసారి దృష్టి పెట్టండి. టూరిజం అంటేనే ఎకో ఫ్రెండ్లీ టూరిజం అంటుంటారు, టూరిజం అంటారు. సరే, తెలంగాణ టూరిజం సంబంధించినటువంటి భవనాలు, కాటేజీలు కానీ, లేదంటే కనుక హోటల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ ఎన్ని బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఉన్నాయో సవాల్. వాటిని కూడా కూల్చేద్దాం మరి. అంటే ప్రభుత్వానికి ఒక లెక్క, ప్రైవేట్కి ఒక లెక్క. ఇది అంటే సరే ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ టార్గెట్ చేసి అక్కడ కూలుస్తున్నటువంటి అంశంలో ప్రభుత్వం స్పష్టంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెరుగుతూ ఉంది. కూల్చివేతలు కూడా అన్నింటినీ కూల్చేద్దాం. ఉద్దేశం కరెక్టే, కూల్చివేయడాన్ని ప్రజలందరూ స్వాగతిస్తున్నారు, ప్రజలందరూ కోరుకుంటున్నారు, మరి అన్నీ కూల్చేద్దాం. హా సగ కూల్చుకుంటూ పోతే సగం హైదరాబాద్ కూలిపోతుంది, సగం హైదరాబాద్ నేలమట్టం అయిపోతుంది. గత పాలకుల పాపాలతో హైదరాబాద్ ఇవాళ పెద్ద ఎత్తున చిన్నపాటి వర్షం వస్తే కూడా రోడ్ల మీద నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి. కరెక్టే, ఇదంతా కూడా కరెక్టే, కానీ దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. లేదంటే కనుక కొంత అంటే కొద్ది రోజులు ప్రజలు సంతృప్తి వ్యక్తం చేసినా ఇది తాత్కాలికంగానే కనిపిస్తుంది. భవిష్యత్తులో ఇది కొంత రిజల్ట్స్, నెగిటివ్ రిజల్ట్స్ కూడా లేకపోలేదు. మరి ప్రభుత్వం దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటుందో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.